నగర్ కర్నూల్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా తొమ్మిదవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి అలివేల తరపున భారీ ప్రచారం నిర్వహించారు. MLA కూచుకుల్లా రాజేష్ రెడ్డి, MLC దామోదర్ రెడ్డి బలపరిచిన అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని నాయకులు పిలుపునిచ్చారు.
చేయి గుర్తుకు ఓటు వేసి వార్డు అభివృద్ధికి సహకరించాలని అభ్యర్థిస్తున్నారని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో తొమ్మిదో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మడిగల గోపాల్, పార్టీ కార్యకర్త అశోక్ మరియు పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను వివరిస్తూ సుంకరి అలివేలను భారీ మెజారిటీతో గెలిపించాలని వార్డు ఓటర్లను వేడుకున్నారు.
గట్టిగానే సార్. లాలే.